హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం సొరకాయ ముక్కలు మొక్కలకి ఇచ్చేద్దాము. నాలుగైదు రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయండి. ఈ వర్షాలకి మనం మొక్కలకి ఇచ్చిన కంపోస్టులు కానీ లిక్విడ్స్ కానీ అన్నీ బయటికి వెళ్ళిపోయాయి. ఇప్పుడు మళ్ళీ మనం లిక్విడ్స్ కంపోస్టులు ఇవ్వాలి. అందుకని ఈరోజు మనం మొక్కలకి సొరకాయ ముక్కలు ఇచ్చేద్దాము. సొరకాయని కట్ చేసుకుందాము. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. మనం ఇచ్చిన లిక్విడ్స్ కంపోస్టులు అన్నీ బయటకు వెళ్ళిపోయాయండి ఈ వర్షాలకి. ఇంకా మొక్కలో బలం ఉండదు అసలు మొక్కల్లో. ఇంకా మళ్ళీ మనం ఇస్తూ ఉండాలి లిక్విడ్స్ కంపోస్టులు ఇస్తూ ఉండాలి. మనం మొక్కల్ని కొంచెం మట్టిలో వేస్తున్నాం కదండి, అందుకని మనం వారానికి పది రోజులకి ఇలాంటివి ఇస్తూ ఉండాలి. ఏవో ఒకటి మన దగ్గర ఉన్న ఈ కిచెన్ వేస్ట్ కానీ లేదా పండ్ల తొక్కలు కానీ ఇలాంటి కాయలు సొరకాయలు లాంటివి బొప్పాయి కాయలు లాంటివి ఇలాంటివి ఇస్తూ ఉండాలి. ఈ సొరకాయలో మంచి పోషకాలు ఉంటాయండి. మనకి కూడా చాలా హెల్దీ, అలాగే మొక్కలకు కూడా బాగా హెల్దీ అండి. బాగా పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతాయి మొక్కలు సొరకాయ ముక్కలు ఇస్తే. లిక్విడ్ కూడా చాలా మంచిదండి. సొరకాయ లిక్విడ్ లిక్విడ్ ఇచ్చినా బాగుంటాయి మొక్కలు. మనం ఎలాగైనా ఇవ్వచ్చు. ఇవి మన సొరపాదుకు వచ్చిన పిందెలండి, కింద వచ్చాయి. ఇంకా మొక్క ఎదగడం లేదు, అందుకని ఈ పిందెలు కోసేసాను. ఇవి కూడా మొక్కలకి ఇచ్చేద్దాము. మొక్కలు తిన్నా ఒకటే, మనం తిన్నా ఒకటేనండి. మొక్కలు కూడా తినాలి కదా, తింటేనే మనకిస్తాయి పండ్లైనా పూలైనా ఏవైనా.
చిన్న చిన్న పిందెలు. కోసానండి సొరకాయల్ని. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి మనం మొక్కలకి ఇవ్వాలంటే. ఇవి పూలండి, మనం దేవుడికి పెట్టిన పూలు. ఇవి కూడా కలుపుతున్నా ఇందులో సొరకాయ ముక్కల్లో. ఇది కిచెన్ వేస్ట్ ఈరోజు వచ్చింది, ఇది కూడా కలుపుతున్నా. ఉల్లి పొట్టు మంచి బలం అండి మొక్కలకి. ఉల్లిపాయ పొట్టు కానీ ఉల్లిగడ్డ కానీ మొక్కల్ని గ్రీన్గా హెల్దీగా ఉంచుతుంది. వేర్లకి మాత్రం చాలా బలం అండి, వేర్లని బలంగా స్ట్రాంగ్గా ఉంచుతుంది ఉల్లి పొట్టు కానీ ఉల్లిగడ్డ కానీ చాలా బలము మొక్కలకి. ఇవన్నీ కలుపుకుందాము, మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకుని మొక్కలకి ఇచ్చేద్దాం. మంచి బలమైన ఫుడ్ అండి ఇది. ఇందులో పూలు ఆకులు అన్నీ కలిసి ఉన్నాయి, కిచెన్ వేస్ట్ కలిసి ఉంది, సొరకాయ ముక్కలు అన్ని రకాలు కలిసి ఉన్నాయండి ఈ ఫుడ్లో. ఇవి మొక్కలకి ఇస్తే ఇంకా మొక్కలు గ్రీన్గా హెల్దీగా పెరుగుతాయి, వేళ్ళు కూడా బలంగా స్ట్రాంగ్గా ఉంటాయి. మనకి పూలు కానీ కాయలు కానీ బాగా కాస్తాయండి. పూత పిందె కూడా బాగా వస్తుంది. వర్షాలు వచ్చి పోయినప్పుడల్లా మనం మంచి మంచి లిక్విడ్స్ బలానికి ఇవ్వాలండి మొక్కలకి. ఇస్తేనే అవి కూడా మనకి ఇస్తాయి. మొత్తం కలిపేసా. గిన్నెలో వేసుకుందాము. గిన్నెలో వేసుకొని మొక్కలకి ఇచ్చేద్దాం.
ఫస్ట్ పాదులకి ఇచ్చేద్దాము. ఇక్కడ పొట్ల, కాకర రెండు పాదులు ఉన్నాయి. ఈ రెండు పాదులకి ఇచ్చేద్దాము సొరకాయ ముక్కలు. వర్షానికి వీక్ అయిపోతాయండి, బలమంతా పోతుంది వర్షపు నీళ్ళకి. మొక్కలు కానీ పాదులు కానీ వీక్ అయిపోతాయి. అందుకని మనం బలానికి ఏవో ఒకటి ఇస్తూ ఉండాలి. అందుకని నేను ఈరోజు సొరకాయ ముక్కలు, కిచెన్ వేస్ట్, పూలు అన్నీ కలిపి ఇస్తున్నాను. ఇంకా బలంగా పెరగాలి ఈ పాదులు. సొరపాదుకి ఇచ్చేద్దాము సొరకాయ ముక్కల్ని. నాకు తెలియలేదండి, కిందనే పిందెలు వచ్చాయి. పిందెల్ని కట్ చేయాలని తెలియలా, అందుకని మొక్క పెరగలేదు. తర్వాత తెలిసిందండి కట్ చేసి చూద్దామని. అందుకని రెండు పిందెల్ని కట్ చేశాను. ఇప్పుడు కొంచెం పైకి వెళ్తుంది. సొరకాయ ముక్కలు ఇచ్చేద్దాము. సొరకాయ మొక్కకి డబ్బా నిండా ఇవ్వాలి. సపోటా మొక్కకి ఇస్తున్నాను సొరకాయ ముక్కల్ని. ప్రతి మొక్కకి ఇలా డబ్బా పెడితే చాలా ఉపయోగం అండి. మనం ఈజీగా ఇచ్చుకోవచ్చు ఇలాంటి వాటిని. కిచెన్ వేస్ట్ని కానీ ఇట్లా సొర, బొప్పాయి ముక్కల్ని ఏవైనా కానీ ఈజీగా ఇవ్వచ్చు మొక్కకి. సపోటా మొక్క ఇప్పుడిప్పుడు పెద్ద అవుతుందండి. ఇగో కొత్త ఆకులన్నీ వస్తున్నాయి, చిగుర్లు. ఇలాంటివి ఇస్తూ ఉంటే త్వరగా పెద్ద అవుతుందండి, పూత పిండి వస్తుంది. చెర్రీ మొక్కకి ఇస్తున్నా. అన్ని మొక్కలకి డబ్బాల్లో పెడుతున్నా. ఇది స్వీట్ లెమన్, స్వీట్ లెమన్ కూడా ఇస్తున్నా. ఈ మొక్కకి రెండు కాయలు ఉన్నాయండి, ఇంకా పండల.
దానిమ్మ మొక్కలకి ఇస్తున్నా. మనము అన్ని మొక్కలకి ఇవ్వలేమండి, మన దగ్గర ఉండదు కదా. ఉన్నంత వరకు ఇవ్వండి. అన్ని మొక్కలకైతే ఒకేసారి రాదు. రెండు దానిమ్మ మొక్కలకి ఇచ్చాను. ఈ దానిమ్మ మొక్క పూత వచ్చింది. బాగున్నాయండి దానిమ్మ హెల్దీగా. స్టార్ ఫ్రూట్కి ఇచ్చేద్దాము. చూడండి, మూడు కాయలు ఉన్నాయి. ఇవి కొంచెం పెద్ద అయితే కోయొచ్చు. రెండు కాయలు గాలికి కింద పడినాయండి, రాలిపోయినాయి ఈ వర్షానికి. ఈ మొక్కకు కూడా ఇస్తున్నా. జామ మొక్కకి ఇద్దాము. జామ మొక్క కూడా బాగా పూత మీద ఉంది. చూడండి జామకాయలు, కాయలు కాదులేండి పిందెలు. ఇవిగోండి ఇక్కడ ఉన్నాయి రెండు పిందెలు, ఇక్కడ ఉంది, వస్తుంది పూత కూడా. ఈ మొక్కకు కూడా ఇచ్చేద్దాము సొరకాయ మొక్కల్ని. ఇంతవరకు వచ్చాయండి మనకి పండ్ల మొక్కలకి, పాదులకి సరిపోయింది సొరకాయ మొక్కలు. ఇంకా మిగతా మొక్కలకి రేపు వచ్చేది ఇచ్చేద్దాము. అన్ని మొక్కలకి ఒకేసారిగా రావండి, మన దగ్గర ఎంత ఉందో అంత మొక్కలకి ఇస్తూ రావాలి. జామ మొక్క వరకు వచ్చింది మనకి సొరకాయ మొక్కలు. ఇంకా జామ మొక్క పూత పిందె బాగా వస్తుంది. కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయండి మనం ఇలాంటి ఇస్తూ ఉండటం వల్ల. మనము సిల్వర్ కలర్ లావెండర్ని రీపాట్ చేసుకుందాము. ఈ మొక్క సిల్వర్ కలర్ లావెండర్ నర్సరీ వాళ్ళు చెప్పారండి ఈ మొక్క పేరు. ఈ మొక్క మంచి స్మెల్ వస్తుంది. ఏంటో ఇలా అయిపోయిందండి మొక్క అంతా, మొక్క అంతా వాడిపోతుంది. అందుకని రీపాట్ చేద్దాం అనుకుంటున్నా. అందుకని తీసి రీపాట్ చేసుకుందాము. ఈ మొక్కకి ఇంకో పేరు ఏదైనా ఉందా? ఉంటే కామెంట్లో పెట్టండి.
మొక్కని తీస్తున్నా. ఈ మొక్క చాలా కాస్ట్ అండి. ఇది నేను కొన్నప్పుడు వన్ ఫిఫ్టీ రూపీస్. ఇది సైజును బట్టి రేట్లు ఉన్నాయండి. ఇది నేను చిన్న సైజు తీసుకున్నా, చిన్న మొక్క మన దగ్గర బాగా పెరుగుద్దులే అన్నట్టు తీసుకున్నా. బాగానే పెరిగిందండి. చాలా రోజులైంది ఈ మొక్కను తీసుకొని, బాగా పెరిగింది. ఏంటో ఇప్పుడు డల్ అయింది, అందుకని రీపాట్ చేస్తున్నా. జాగ్రత్తగా తీయాలి, వేలు డిస్టర్బ్ అవ్వకుండా. వచ్చేసింది మొక్క. ఈ చిన్న కుండీలో వేస్తున్నానండి. మొక్క పెద్దదైన తర్వాత పెద్ద కుండీలో మార్చుకుందాము. ఈ కుండీలో వేస్తున్నా. ఎండిపోయిన కొమ్మల్ని కట్ చేసుకుందాం. ఇంకా నాటుకుందాము మొక్కని. ఈ ఒక్క కొమ్మేనండి కొంచెం బలంగా ఉంది, ఇవన్నీ వీకుగానే ఉన్నాయి. మళ్ళీ వీటికి చిగుర్లు వస్తే కానీ చెప్పలేము. కానీ ఈ ఒక్క మొక్క మాత్రం హెల్దీగా ఉంది. చూద్దాము ఎలా ఉంటుందో మొక్క. మంచి స్మెల్ వస్తుందండి. నేను ఈ మొక్కని సిట్అవుట్లో పెట్టాను. సిట్అవుట్లో కూర్చుంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. తులసి ఒకటి, ఇదో ఈ మొక్క ఒకటి.
ఇది నర్సరీ వాళ్ళు ఇచ్చిన మట్టి కదండి, బంక మట్టి, అందుకని తీసేస్తున్నా మొత్తం మట్టి. ఇప్పుడు మనం మంచిగా కలుపుకున్న మట్టిలో పెట్టుకుందాము, బాగొస్తుంది. మొక్కల్ని అప్పుడప్పుడు చెక్ చేసుకోవాలండి, అందుకనే నేను చెప్తుంటాను మొక్కల్ని చెక్ చేసుకోవాలని. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మొక్కలు ఇలా బాగలేనప్పుడు మనం రీపాట్ చేస్తూ ఉండాలి, లేదంటే చనిపోతాయండి మొక్కలు. మనం ప్రాణంగా పెంచుకున్న మొక్కలు చనిపోతే చాలా బాధగా ఉంటుంది. అందుకని అప్పుడప్పుడు అన్ని మొక్కల్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. మన ఇంట్లో ఎన్ని మొక్కలు ఉన్నాయో అన్ని మొక్కల్ని చెక్ చేసుకుని ఏం కావాలంటే అవి చేయాలండి మొక్కలకి. మట్టి పోస్తున్నా, నిండుగా పోసుకోవాలి ఇంకా మట్టి. ఇప్పుడు కొత్త మట్టిలో వేస్తున్నానండి. మరి మొక్క ఎలా ఉంటుందో ఇంకా చూద్దాము. ఇంకా సిల్వర్ కలర్ లావెండర్కి ఇప్పుడు మనం సొరకాయ ముక్కలు ఇచ్చాం కదండి, ఆ మొక్కలన్నిటికీ పండ్ల మొక్కలకి పాదులకి వాటర్ ఇచ్చేద్దాము. బాగా తడిచే ఉన్నాయండి మొక్కలన్నీ, కానీ లైట్గా ఇచ్చేద్దాము. వాటర్ అనేది కంపల్సరీగా ఇవ్వాలి. పొట్ల కాకరకి వాటర్ ఇచ్చేద్దాము. కొంచెం వేస్తున్నా వాటరు, మళ్ళీ వర్షం వచ్చేటట్టుంది. సొరపాదికి వాటర్ ఇస్తున్నా, సపోర్ట్కి ఇస్తున్నా వాటరు.
చెర్రీకి ఇస్తున్నా, నిమ్మకిస్తున్నా, దానిమ్మకిస్తున్నా, స్టార్ ఫ్రూట్కి ఇస్తున్నా వాటరు. చూడండి, పూత మళ్ళీ వచ్చింది కొత్తగా. జామ మొక్కకి ఇస్తున్నా వాటరు. సొరకాయ ముక్కలు జామ మొక్క వరకు పెట్టామండి. ఇంతవరకే వచ్చాయి, అందుకని అంతవరకే పెట్టాను. మనకి ఎంత ఉందో అన్ని మొక్కలకే ఇవ్వచ్చు. వర్షాలు పడితే మాత్రం మొక్కలు వీక్ అయిపోతాయండి. ఎందుకంటే మనం ఇచ్చిన కంపోస్టులు, లిక్విడ్స్ అన్నీ బయటికి వెళ్ళిపోతాయి వాటర్ ద్వారా. అందుకని మొక్కలు వీక్ అయిపోతాయి. వర్షాలు తగ్గగానే మనం బలానికి ఏదో ఒకటి ఇవ్వాలి. లిక్విడ్స్ కానీ, కంపోస్టులు కానీ, ఫర్టిలైజర్స్ కానీ ఏదో ఒకటి ఇవ్వాలి. ఈరోజు నేను సొరకాయ మొక్కలు ఇచ్చానండి. సొరకాయ ముక్కలు మొక్కల్ని పచ్చగా హెల్దీగా ఉంచుతుంది, వేళ్ళని స్ట్రాంగ్గా బలంగా ఉంచుతుంది. పూత పిందె బాగా వస్తాయండి సొరకాయ ముక్కలు ఇస్తే. అందులో సొరకాయ ముక్కల్లో మనం కిచెన్ వేస్ట్ కలిపాము, దేవుడికి వేసిన పూలు కలిపాము, ఇవన్నీ కూడా చాలా బలం అండి మొక్కలకి. అందుకని దాదాపు ఏడెనిమిది మొక్కలకు వచ్చాయండి. ఏడెనిమిది మొక్కలకి ఇచ్చాను ఈరోజు. మనం ఒకే రోజు మన దగ్గరున్న మొక్కలన్నిటికీ రాదండి ఏదైనా కానీ. అందుకని మనం కొన్ని కొన్ని మొక్కలకి ఇచ్చుకుంటూ రావాలి. ఈరోజు సొరకాయ మొక్కలు ఇచ్చాం కదా, రేపు ఏదో ఒకటి మిగతా మొక్కలకి ఇవ్వాలి. అట్లా ఇచ్చుకుంటూ రావాలి మొక్కలకి. ఇస్తే మొక్కలు బలంగా స్ట్రాంగ్గా ఎదుగుతాయి, పచ్చగా ఉంటాయి, పూత పిందె కూడా బాగా వస్తుందండి. ఇలా ఇవ్వడానికి మీరు కూడా ట్రై చేయండి. సిల్వర్ కలర్ లావెండర్ని రీపాట్ చేసామండి. ఇంకా వాటర్ ఇచ్చేద్దాము. వాటర్ ఇచ్చి కిందకి తీసుకెళ్దాము ఈ మొక్కని. ఈ మొక్కకి ఎండ తగలకూడదండి, షేడ్లో ఉండాల్సిందే. ఎండ తగిలితే చనిపోతుంది మొక్క.